ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
అలాగే ముఖ్యంగా రవాణా రంగం ఎక్కువ ఉంది జగ్గంపేటలో. చిరు వ్యాపారులు కానీ, ముఖ్యంగా రవాణా రంగం ఆటో డ్రైవర్స్కి కానీ మీకు పదివేల వాహన మిత్ర పథకం ఇచ్చి మిమ్మల్ని వదిలేస్తున్నారు. రోడ్లు గుంతలు, డబ్బులు ఇవ్వరు. వెయ్యి కోట్లు ట్రాఫిక్కి వాడు జగన్ అనే వ్యక్తి ఇది ఇచ్చాడు, ఒక ఒక టార్గెట్ ఇచ్చాడు. రవాణా రంగం నుంచి ఫైన్ లేసి నాకు వెయ్యి కోట్ల రూపాయలు కావాలని. మీ దగ్గర నుంచి మీరు చొక్కా కాకి చొక్కా వేసుకోకపోతే మనకి ఆటో డ్రైవర్లు వాళ్ళ దగ్గర వసూలు చేసి, చిన్నపాటి వైలేషన్ ఉంటే వసూలు చేసి రోడ్లు వేయకుండా మీకు డబుల్ మెయింటెనెన్స్ అయిపోయి మీ కష్టంలో నుంచే మీకు పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులన్నీ మారుతాయి. సో చక్కటి రోడ్లు వేయిస్తాం, అన్ని రహదారులన్నీ బాగా చేస్తాం, ఒడిదుడుకులు లేని రవాణా వ్యవస్థ, రోడ్లు, అలాగే సాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, ఉపాధి అవకాశాలన్నీ కూటమి ప్రభుత్వం తీర్చేలా బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా మనకి ఇరవై బెడెడ్ హాస్పిటల్ ఉంది. మనకి మనకు కావాల్సింది fifty to hundred bedded hospital కావాలి. దానికి primary health care, secondary health care, tertiary health care ఇవన్నీ బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మనల్ని ఎవరు ఆపలేరు మనకి ఖచ్చితంగా. వైసీపీ నాయకులు ఒకటే మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఒక నిమిషం ఒక నిమిషం ఒక మీరుండండి మీరుండండి. మీరు చాలాసార్లు తువ్వాళ్ళు విసురుతూ ఉంటే మిమ్మల్ని ఇలా ఇలా అంటూ ఉంటారు. యువతకి నేను చెప్తా ఉన్నాను, మీరు దగ్గర కొంచెం వినండి, శాంతంగా వినండి, వినండి శాంతంగా. చాలా వింటారు వింటారు వింటారు. చాలాసార్లు నేను పార్టీ పెట్టినప్పుడు కొత్తల్లో ఎందుకు మీ వాళ్ళంతా బైకుల సౌండ్తో చంపేస్తూ ఉంటారంట. నేనేం చెప్పానంటే అది శక్తి కేంద్రీకృతమై ఉంటుంది యువతలో. శక్తి ఎలా ఉంటుందంటే సల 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 కాగుతూ ఉంటుంది. కొండల్ని పిండి చేద్దామనే శక్తి అది. ఉపాధి కల్పించక, స్కిల్ డెవలప్మెంట్ కల్పించక, ఏ పని చేయకపోతే ఏం చేస్తారు వాళ్ళ బైకులోనే చూపిస్తారు ప్రతాపం అంతా.
అందుకని మీకు నేను దగ్గరుండి బాధ్యత తీసుకొని ఆంధ్రప్రదేశ్ యువతకి, మన తెలుగు యువతకి నేను దిశానిర్దేశం నేను చేస్తాను. బాధ్యత గల యువత ఉంటే ఎలా ఉంటుందో రెండు వేల నలభై ఏడులో ప్రధానమంత్రి మోదీ గారు కోరుకుంటున్నారు, సూపర్ పవర్ కావాలి ఇండియాని. సూపర్ పవర్ కావాలంటే ఎలా అవుద్ది? మన వైసీపీ నాయకులుగా నాయకులాగా కొండల్ని తొలిచేస్తే అవ్వదు, రోడ్డు పైన కాలువలేసిన మట్టిని తోలుకెళ్తే అవ్వదు. మీరు మానవ ఖనిజాలు, మీరు మీరు మానవ ఖనిజాలు. మీరు మీలో ఉన్న శక్తిని బయటకు తీసుకురావాలి, మీలో ఉన్న ఒక బలమైన స్కిల్ని బయటకు తీసుకురావాలి. లేదంటే మీ కోపం అంతా బైకులు చూపించి వెళ్ళిపోతారు, లేదంటే తువ్వాళ్ళు విసిరేస్తారు, దండాలు పెడతారు, హారతులు వెలిగిస్తారు. దానివల్ల నాకు నా అహంకారం సాటిస్ఫై అవుద్దేమో, నాకు తెలీదు, నాకు అది లేదు. మీరు చొక్కాలు తీసేసి విసిరేస్తారు. కానీ మనకు కావాల్సింది మీ భవిష్యత్తు బాగుండి అన్యాయం చేసేవాడి మీద తిరగబడి చొక్కా విసిరేసి ఏంట్రా మాట్లాడుతున్నా, అది కదా దమ్ము యువతకి, అది కదా మజా. వైసీపీ నాయకులు అడుగుతూ ఉన్నారు, వైఎస్ జగన్ చెప్తా ఉన్నారు, మీరు ఎలా నిర్మిస్తారు ఇవన్నీ, ఎలా ఇస్తారు ఈ పథకాలంటే, వైఎస్ జగన్కి ఒకటే చెప్తున్నా, కిర్లంపూడి సభ నుంచి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నుంచి డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి మీకు చెప్తున్నా. భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ నిధి నుంచి నాలుగు వందల యాభై కోట్లు పక్కకు తీసి మళ్ళీ మీకే పెంచాడు. జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి అవి దాని డబ్బులు దారి మళ్లించాడు. చివరికి చిన్న పిల్లలకి ఇచ్చే చిక్కీలో కూడా అరవై ఐదు కోట్లు దోచేశారు. వాలంటీర్లకి సత్కారం, మీకు ఫీజు రీయింబర్స్మెంట్లు లేవు, మీరు చదువుకుంటున్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ లేవు. కానీ వాలంటీర్లకి వాళ్ళ కార్యకర్తలు సత్కారం చేసుకోవడానికి మటుకు ఏడు వందల మూడు కోట్లు ధారదత్తం.